సూరమ్మ తన కొడుకు అయిన రఘు మరియు కోడలైన రోజాతో కలిసి ఒక ఇంట్లో హాయిగా జీవిస్తూ ఉండేది. రఘు ప్రతిరోజూ ఆఫీసులో ఎంతో కష్టపడి పనిచేసేవాడు. బాగా డబ్బులు కూడా సంపాదించేవాడు. ఇక రోజాకి ఆహారం వండటమంటే ఎంతో ఇష్టం. ఎప్పుడూ రకరకాల ఆహార పదార్థాలు వండుతూ ఉండేది.
అత్తయ్య, ఎప్పుడు ఆ ఇడ్లీ దోశనే ఏం తింటారు చెప్పండి? అందుకే ఇవాళ నేను ఒక అద్భుతమైన ఆహార పదార్థాన్ని తయారు చేయాలని అనుకుంటున్నాను.
అద్భుతమైన ఆహార పదార్థమా? ఏంటది? ఇంతకీ నువ్వేం చేయాలనుకుంటున్నావు?
ఇవాళ నేను పాస్తా చేయాలని నిర్ణయించుకున్నాను అత్తయ్య. అందుకోసం అన్నీ సిద్ధం చేశాను కూడా. ఒక్క పావు గంట ఓపిక పట్టారంటే నేను పాస్తా తయారు చేసి తీసుకొస్తాను.
అలా రోజా వంటగదిలో పాస్తా తయారు చేస్తూ ఉంటుంది. మరోవైపు సూరమ్మ డైనింగ్ టేబుల్పై కూర్చొని ఆహారం కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఏంటమ్మా, ఏమాలోచిస్తున్నావు? ఎప్పుడూ ఈ సమానికల్లా టిఫిన్ చేస్తూ కనిపించేదానివి, ఇవాళేంటి ఇంకా ఇలాగే కూర్చొని ఉన్నావు?
ఇప్పుడే నీ భార్య వంటగదిలోకి వెళ్ళిందిరా. ఏదో కోస్తా తయారు చేసి తీసుకొని వస్తుందట.
ఏమిటి కోస్తానా? ఏం కోస్తుందట?
అది కోస్తా కాదండి, పాస్తా. ఇవాళ టిఫిన్లోకి నేను అందరి కోసం పాస్తా తయారు చేశాను
అంటూ రోజా అందరికీ పాస్తాని వడ్డిస్తుంది.
ఏమిటిది ఇలా ఉంది? చూడ్డానికి చాలా విచిత్రంగా ఉంది. ఇక తింటే ఎలా ఉంటుందో ఏమో
అని అనుకుంటూ సూరమ్మ రుచి చూస్తుంది. సూరమ్మకి ఆ ఆహారం మాత్రం నచ్చదు.
చిచ్చి, ఏదో అద్భుతమైన ఆహార పదార్థాన్ని తయారు చేస్తానని చెప్పి ఈ పిచ్చి వంటను తయారు చేసావు. దీని బదులు చక్కగా ఇడ్లీలు చేసి అందులోకి చిక్కటి సాంబార్ చేసుండుంటే ఎంత బాగుండేది. ఈ పాస్తాని నీ చార్లీకే వేసేస్తాను. ఇదిగో చార్లీ, ఇట్రా.
వస్తున్నా, వచ్చేస్తున్నాట. ఎవరబ్బా నన్ను పిలిచింది?
వచ్చావా? ఇదిగో ఈ రోజా ఏదో పాస్తానో పిస్తానో చేసిందట. ఇలాంటి ఆహారాన్ని నేను తినలేను గాని నువ్వే తిను.
అలా సూరమ్మ చార్లీకి పాస్తా పెడుతుంది.
Hey wow, what a sudden surprise! ఎప్పుడూ పాచిపోయిన పెరుగన్నం పెట్టే సూరమ్మ ఈరోజు నాకు పాస్తా పెడుతుందా? ఇలాంటి అద్భుతాలు చాలా అరుదుగా జరుగుతుంటాయి. ఇలాంటి అద్భుతాలు జరిగినప్పుడు ఆశ్చర్యపోకుండా వెంటనే పెట్టింది తినేయాలి
అంటూ చార్లీ ఆ పాస్తాని తినేస్తుంది. అమ్మా, ఈ పాస్తా ఎంతో బాగుంది. నీకిలాంటి రుచులు అలవాట్లేదు కాబట్టి కాస్త విచిత్రంగా అనిపించవచ్చు. కాని రోజా ఇవాళ తయారు చేసిన పాస్తా మాత్రం ఎంతో రుచిగా ఉంది. పెద్ద పెద్ద రెస్టారెంట్లలో కూడా ఇంత అద్భుతమైన పాస్తా దొరకదు.
భార్యని బొగడ్డానికి ఈ అవకాశం వచ్చినా అస్సలు వదలకూడదు నా కొడుకు. ఇదిగో ఈ పాస్తా పిస్తా నాకు అస్సలు వద్దు గాని ఎల్లి చక్కగా దోశలు వేసుకొని తీసుకొని రమ్మా.
అలా సూరమ్మ చెప్పడంతో రోజా మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి తన అత్తగారి కోసం దోశలు వేసి తీసుకొని వస్తుంది. అలా ఉదయం లేచినప్పటి నుండి రాత్రి నిద్రపోయేంత వరకు రోజా వంటగదిలోనే గడిపేది. రకరకాల ఆహార పదార్థాలను తయారుచేస్తూ ఉండేది. అలా ఒకరోజు రఘు ఆఫీసు నుండి ఎంతో బాధగా ఇంటికి వస్తాడు.
ఏంటండి ఇవాళ మీరు చాలా బాధగా కనిపిస్తున్నారు? అలసిపోయారా లేక జ్వరం ఏమైనా వచ్చిందా?
లేదు రోజా, నేను బాగానే ఉన్నాను.
లేదండి, మీ ముఖంలో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. ఆఫీస్లో ఏమైనా గొడవ జరిగిందా?
అదేమీ లేదు రోజా, ఎన్నో రోజుల నుంచి జీతం పెంచమని మా బాస్ని అడుగుతున్నాను. కాని ఆయన మాత్రం నా జీతాన్ని పెంచడం లేదు. ప్రతిరోజు నా చేత ఎక్కువ పనులు చేయించుకుంటారు, కాని జీతాన్ని మాత్రం పెంచడం లేదు.
అయితే ఇంకా అక్కడ ఎందుకురా పనిచేయడం? వెంటనే పని మానేయ్. ఏదైనా కొత్త ఉద్యోగాన్ని వెతుక్కోవచ్చుగా.
కాని అది అంత సులభం కాదమ్మా. ప్రస్తుతమున్న పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగాన్ని అస్సలు వదులుకోకూడదు. ఖర్చులేమో బాగా పెరిగిపోతున్నాయి, కాని అంతకు తగ్గ జీతం మాత్రం రావడం లేదు. అలా రఘు బాధపడుతూ ఉంటాడు. రఘు బాధని చూసిన రోజాకి మరింత బాధ కలుగుతుంది. ఆ రాత్రి రోజా రఘుతో ఇలా చెప్తుంది.
ఏవండి, మీ బాధని నేను చూడలేకపోతున్నాను. మీరు చెబుతుంది నిజమే. రోజురోజుకి నిత్యావసరాల సరుకుల రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి. కానీ జీతం మాత్రం పెరగటం లేదు. నేను కూడా మీకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నాను.
సహాయమా? ఏ విధంగా సాయం చేస్తావు?
మీకు తెలుసు కదా అండి, నాకు ఆహారం చేయడం బాగా వచ్చని. నేను ఒక చిన్న క్లౌడ్ కిచెన్ని పెట్టాలని నిర్ణయించుకున్నాను. దీని ద్వారా వేలల్లో డబ్బొచ్చి పడుతుందని నేను చెప్పలేను, కానీ మీకు ఎంతో కొంత సహాయాన్నైతే ఇవ్వగలుగుతానుగా.
అలా రోజా రఘుతో చెప్తుంది. రఘుకి ఆలోచన ఎంతగానో నచ్చుతుంది. రఘు వెంటనే దానికి ఒప్పుకుంటాడు. మరుసటి రోజు రఘు మరియు రోజా ఆ ఆలోచనని సూరమ్మతో చెప్తారు.
అత్తయ్య, నేను ఆయనకు కాస్త సహాయం చేయాలని అనుకుంటున్నాను.
అయితే ఏంటిప్పుడు? వాడితో నువ్వు కూడా ఆఫీస్కి వెళ్తావా? వెళ్తే వెళ్ళావు గాని ఇదిగో ఈ చార్లీని కూడా నీ వెంట తీసుకొనెళ్ళు. నేనొక్కదాన్నే దీంతో ఏగలేను.
అయ్యో, అలా కాదత్తయ్య గారు, నేను ఆయనతో పాటు ఆఫీస్కి వెళ్ళాలని అనుకోవటం లేదు. సొంతంగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలని అనుకుంటున్నా. అలా ఆలోచిస్తూ ఉండగా నాకొక ఆలోచన తట్టింది. నేను ఒక క్లౌడ్ కిచెన్ తెరవాలని నిర్ణయించుకున్నాను.
ఏమిటి క్లౌడ్ కిచెనా? అంటే మేఘాల్లో వంట వండుతావా? నాకు అర్థం కాక అడుగుతాను, అసలు మన కిచెన్కేమైంది? చాలా అద్భుతంగా ఉందిగా. ఆ కాలంలోనే మీ మావయ్య గారు మన ఇంటిని ఎంతో దృఢంగా కట్టించారు. అందులోనూ ఈ కిచెన్ని నా కోసం చక్కగా అన్ని అనుకూలాలుండేలా బాగా కట్టించారు. ఇప్పుడు నువ్వు ఈ కిచెన్ని కాదని ఎక్కడో మేఘాల్లోకెళ్ళి అక్కడ కిచెన్లో వంట వండుతావా? అయినా ఇది సాధ్యపడే విషయమేనా?
అయ్యో, క్లౌడ్ కిచెన్ అంటే మేఘాల్లోకి వెళ్లి వంట వండడం కాదమ్మా. ఇదొక రకమైన హోటల్ వ్యాపారం లాంటిది. కానీ ఇక్కడ కేవలం మనం ఆహారాన్ని మాత్రమే వండుతాం మరియు ఆహారాన్ని మాత్రమే అమ్ముతాం. కస్టమర్స్ నేరుగా మన వద్దకు వచ్చి ఆహారాన్ని కొనుక్కొని తమ ఇంటికి తీసుకుని వెళ్తారు. ఈ మధ్య అందరూ ఇలాంటి వ్యాపారాన్నే మొదలుపెట్టి బాగా డబ్బు సంపాదిస్తున్నారు.
అయినా నువ్విప్పుడు ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టాల్సిన అవసరమేముంది? నేనస్సలు దీనికి ఒప్పుకోను. మనదసలే పద్ధతి గల కుటుంబం.
పద్ధతిగల కుటుంబం వారు వంట వండకూడదా? ఏంటమ్మా ఈ కాలంలో కూడా ఇలా మాట్లాడుతున్నావు?
అదంతా నాకు తెలియదురా. పలానా సూరమ్మగారి కోడలు ఆహారాన్ని వండి ఊరంతా అమ్ముతూ ఉందంట అని అనుకుంటుంటే ఎంత మర్యాద తక్కువ. నా వంశానికి ఎటువంటి మచ్చ తీసుకొని రానని మా అత్తయ్య గారికి నేను మాటిచ్చాను. ఆ మాటని నేను తప్పకుండా నిలబెట్టుకుంటాను.
అక్కడికి మనదేదో పెద్ద సూర్యవంశమైనట్టు మాట్లాడుతున్నావమ్మా. ప్రపంచం మారింది. అందరూ తమ కాళ్లపై తాము నిలబడుతూ ఉన్నారు. రోజాకి కూడా తన కాళ్లపై తాను నిలబడే హక్కు ఉంది. అంతేకాదు, రోజా ఈ వ్యాపారం ద్వారా నాకు కూడా సహాయం చేయాలి అని అనుకుంటుంది. ఇదిగో రోజా, నువ్వు రేపట్నుంచి నీ క్లౌడ్ కిచెన్ని ప్రారంభించు. అలా రఘు రోజాతో చెబుతాడు. కాని సూరమ్మ మాత్రం లోలోపల తెగ బాధపడిపోతూ ఉంటుంది. ఆమెకు కోడలు వ్యాపారం చేయడం అస్సలిష్టముండదు. రోజా ఎంతో ఆనందంగా ఉంటుంది. తన క్లౌడ్ కిచెన్కి కావలసిన అన్ని రకాల ఏర్పాట్లను చేస్తూ ఉంటుంది. మరోవైపు రఘు పాంప్లెంట్లను తయారుచేసి ఊరంతా పంచుతూ ఉంటాడు. మరుసటి రోజు రోజా ఉదయాన్నే నిద్రలేచి తన క్లౌడ్ కిచెన్ని మొదలుపెడుతుంది.
ఇవాళ నేను బిర్యానీ వండుతాను. అలాగే వెజ్ మీల్స్ కూడా తయారు చేస్తాను. ఇక సాయంత్రం సమోసాలతో పాటు వెజ్ మంచూరియా రెడీ చేస్తాను.
అలా రోజా ఎంతో కష్టపడి బిర్యానీ తయారుచేస్తుంది. వెజ్ మీల్స్ కూడా తయారుచేస్తుంది. అలా కొంతసేపటికి కస్టమర్స్ ఇంటి వద్దకే రావడం మొదలుపెడతారు. రోజా తయారుచేసిన ఆహారాన్ని కొనుక్కొని వెళ్తూ ఉంటారు.
ఎంతో ప్రశాంతంగా ఉండే నా ఇంటికి ఎవరెవరో వచ్చేస్తూ ఉన్నారు. చీచి, మా ఇంట్లో ఉండేందుకే నాకు చిరాకుగా ఉంది. ముందు ఎలా అయినా ఈ క్లౌడ్ కిచెన్ని మూయించేశాలి. అప్పుడే ఈ సంతంతా ఇంటికి రావడం ఆగిపోతుంది.
సూరమ్మ రోజా వ్యాపారాన్ని మోయించాలి అని అనుకుంటుంది. ఒకరోజు రోజా ఒక కస్టమర్ కోసం ఆహారాన్ని ప్యాక్ చేస్తూ ఉంటుంది. సూరమ్మ వంటగదిలోకి వెళ్తుంది.
ఇదిగో పిల్ల, నీ పుట్టింటి వారు ఫోన్ చేశారు. నీతో వెంటనే ఏదో మాట్లాడాలంట. వెళ్ళు, వెళ్ళి వారితో మాట్లాడిరా.
అలా సూరమ్మ చెప్పడంతో రోజా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది.
ఇదే మంచి సమయం. అసలు ఈ సమయాన్ని వృధా చేయకూడదు. నేను ఈ ఆహారంలో ఎక్కువ ఉప్పుని అలాగే కారాన్ని కలిపేస్తాను.
అంటూ సూరమ్మ ఆహారంలో ఎక్కువ మసాలాను అలాగే ఉప్పు కారాన్ని కలిపేస్తుంది. ఇది కాస్త చార్లీ కంటపడుతుంది.
వాళ్ళమ్మ వాళ్ళమ్మ, ఏటి సూరమ్మ ఇలా చేస్తుంది? పాపం మా రోజా ఇంత కష్టపడి వంటలు వండుతుంటే అన్నీ పాడు చేసేస్తుంది. ఓయ్ ముసలి సూరమ్మ, రోజాకి ఎవరు లేరనుకునివా? నేనున్నానమ్మా. ఇలాంటి అన్యాయం మా రోజాకి నేను జరగనివ్వనమ్మా. Once I step in history repeat
అంటూ చార్లీ గదిలో ఉన్న రోజా వద్దకు వెళ్ళి గట్టిగా మొరుగుతుంది. రోజాకి ఏమీ అర్థం కాదు. కొంత సమయానికి సూరమ్మ వంటగదిలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. రోజా వంటగదిలోకి వచ్చి ఆహారాన్ని ప్యాక్ చేయడం మొదలుపెడుతుంది.
అర్రే, ఈ రోజాకి ఎంత చెప్పినా అర్థం కావట్లేదే. ఎంత మట్టి బురదాను వేటే రోజా, దీన్ని ఎలా అయినా ఆపాలి.
అలా చార్లీ వంటగదిలోకి వెళ్ళి రోజాపై మొరగడం మొదలుపెడుతుంది.
ఈ చార్లీ ఏంటి ఇవాళ ఇంతగా మురుగుతుంది? తప్పకుండా ఎక్కడో ఏదో జరిగింది. అరే, ఈ ఆహారం ఏంటి? నేను వండినప్పుడు ఇలా లేదే. దీని రంగు ఎందుకు ఇంతెర్రగా మారిపోయింది?
అంటూ రోజా ఆహారాన్ని కొంత రుచి చూస్తుంది.
అయ్యో, ఈ ఆహారంలో ఎక్కువ మసాలాలు అలాగే ఎక్కువ ఉప్పు కారాలున్నాయి. తప్పకుండా ఇది అత్తయ్య గారి పనే అయి ఉంటుంది. చాలా ధన్యవాదాలు చార్లీ, నువ్వు ఈ విషయాన్ని నాతో చెప్పాలనుకున్నందుకు. నువ్వు కనుక చెప్పకపోయి ఉండుంటే కస్టమర్లు నాపై తప్పకుండా కోప్పడేవారు.
అలా రోజా ఆహారాన్ని పడేసి కొత్త ఆహారాన్ని తయారుచేసి అందరికీ అందిస్తుంది.
అరే, ఇదేమిటి? ఆహారాన్ని కొనుక్కొని వెళ్ళిన వారొచ్చి గొడవ చేస్తారనుకుంటే ఇంకా ఎవరూ రావడం లేదు. బహుశా ఉప్పు కారం మసాలాలు ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తిని ఆసుపత్రి పాలయ్యుంటారు. ఇవాళ కాకపోతే రేపైనా వచ్చి తప్పకుండా ఇక్కడ గొడవ చేస్తారులే.
అంటూ సూరమ్మ తెగ కలలు కంటూ ఉంటుంది. మరోవైపు రోజా వ్యాపారం రోజురోజుకి బాగా జరుగుతూ ఉంటుంది. బాగా డబ్బులు కూడా సంపాదిస్తూ ఉంటుంది. తాను సంపాదించిన డబ్బుని భర్త చేతిలో పెడుతుంది రోజా. ఏమో అనుకున్నాను కానీ నువ్వు చాలా గొప్పదానివి రోజా. అనుకున్నది అనుకున్నట్టుగా సాధించావు. నీ వ్యాపారం ఇంకా బాగా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా రఘు రోజాని పొగుడుతూ ఉంటాడు. మరోవైపు సూరమ్మ ఉడికిపోతూ ఉంటుంది. ఎలా అయినా రోజా వ్యాపారం మూతపడేలా చేయాలని సూరమ్మ నిర్ణయించుకుంటుంది. ఒకరోజు రాత్రి అందరూ నిద్రపోతూ ఉంటారు. ఆ సమయంలో సూరమ్మ నిద్రలేచి వంటగది పక్కనే ఉన్న స్టోర్ రూంలోకి వెళ్తుంది.
ఈ గదిలో ఆహారం వండటానికి కావాల్సిన అన్ని రకాల సామాన్లున్నాయి కదా. రోజా ఆహారం వండాలంటే ఇందులో ఉన్న సామాన్లని తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఒక పని చేస్తా, ఈ గదికి తాళం వేసి ఆ తాళాన్ని బావిలో పడేస్తాను. ఇకప్పుడు రోజా ఎట్టి పరిస్థితుల్లో ఆహారాన్ని వండలేదుగా.
అలా సూరమ్మ స్టోర్ రూం తలుపులను మూసి తాళాన్ని వేస్తుంది. ఇక ఆ తాళం చెవి తీసుకుని వెళ్లి బావిలో పడేస్తుంది. మరుసటి రోజు రోజా ఉదయాన్నే నిద్రలేచి స్టోర్ రూం తలుపులను తెరిచే ప్రయత్నం చేస్తుంటుంది. ఏంటి రోజా, ఇంకా నువ్వు ఆహారాన్ని వండలేదా? 9 అవుతోంది. ఆఫీస్కి వెళ్లే కస్టమర్లు అందరూ వచ్చే సమయం కూడా అయిపోయింది.
ఏవండి, వంట చేయడానికి కావాల్సిన వస్తువులు, సామాన్లు, అలాగే కూరగాయలన్నీ ఈ గదిలోనే ఉన్నాయి. నేనెంత ప్రయత్నించినా ఈ గది మాత్రం తెరుచుకోవటం లేదండి.
అరే, ఈ తలుపుకెవరో తాళం వేశారు. అమ్మా, నువ్వేమైనా ఈ తలుపుకి తాళం వేశావా?
అయ్యో, నేనెందుకు వేస్తాన్రా? అయినా ఆ తలుపుకు ఒక తాళం ఉందని కూడా నాకు తెలియదే.
అలా రఘు మరియు రోజా తలుపులు తెరిచేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరోవైపు కస్టమర్లు వచ్చి వెనక తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో చార్లీ మొరుగుతూ వెళ్లి బావిలోకి దూకుతుంది.
అయ్యో, ఈ చార్లీ ఎందుకు బావిలోకి దూకింది? చార్లీకి ఏమవుతుందోనని నాకు చాలా భయంగా ఉందండి.
ఈ సమయంలో అసలు చార్లీ బావిలోకెందుకు దూకింది? అలా రోజా మరియు రఘు తెగ కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో కొంత సమయానికి చార్లీ బావిలో నుంచి దూకి బయటకు వస్తుంది. చార్లీ నోటిలో స్టోర్ రూం తాళం చెవి ఉంటుంది.
చూసారా, చార్లీ నోట్లో తాళం చెవుంది. చాలా ధన్యవాదాలు చార్లీ.
అంటూ రోజా వెంటనే ఆ తాళం చెవి తీసుకుని వెళ్లి స్టోర్ రూం తలుపులను తెరుస్తుంది.
ఉదయం కస్టమర్స్ కోసం టిఫిన్ని ఎలాగో తయారు చేయలేకపోయాను. కనీసం భోజనాన్నైనా వండుతాను.
అంటూ రోజా ఆహారం వండటానికి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. అమ్మా, నాకు తెలుసు ఈ పని నువ్వే చేశావని. చూడమ్మా, ఇకపై ఇలాంటి పనులెప్పుడూ చేయకు. ఏ స్త్రీ అయితే తన కాళ్లపై తను నిలబడి కుటుంబాన్ని సంతోషంగా చూసుకోవాలి అని అనుకుంటుందో ఆ స్త్రీకి ఆ దేవుడెప్పుడూ సహాయం చేస్తూ ఉంటాడు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా వృధానే. అలా రఘు తన తల్లికి బుద్ధి చెప్తాడు. అలా చార్లీ సహాయంతో రోజా అన్ని అడ్డంకులను ఎదుర్కొంటూ ఉంటుంది. సూరమ్మకి డబ్బు పిచ్చి బాగా ఎక్కువగా ఉండేది. సూరమ్మ కొడుకైన రఘు ఒక పెద్ద ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. అతనికి బాగా డబ్బులు వచ్చేవి. రఘు భార్య అయిన రోజా ఒక బడిలో టీచర్గా పనిచేస్తూ ఉండేది. రోజాకి తన ఉద్యోగం అంటే ఎంతో ఇష్టం.
ఈ పిల్ల ఇంకా లేచినట్టు లేదు. ఆలస్యంగా నిద్రలేస్తే ఎలా? ఇదిగో రోజా, తలుపుది, వెంటనే తలుపుది అమ్మా
అంటూ సూరమ్మ రోజా గది తలుపులను తెగ తడుతూ ఉంటుంది. ఆ సౌండుకి రోజాకి మెలకువ వస్తుంది. రోజా వెంటనే తలుపు తీస్తుంది.
ఏంటత్తయ్య ఇలా తలుపు తడుతున్నారు? ఏం జరిగింది?
ఏం జరిగిందా? ఇంకేం జరగాలమ్మా? టైం చూడు, 7 గంటలవుతుంది. నువ్వు రాకముందు ప్రతిరోజు ఈ టైంకి టీ తాగేదాన్ని. కానీ నువ్వు వచ్చిన తర్వాత అన్నీ అవకతవకగా జరుగుతున్నాయి. ఇంత ఆలస్యంగా ఎవరైనా నిద్రలేస్తారా?
స్కూల్లో కాస్త ఎక్కువ పని చేయటం వల్ల బాగా అలసిపోయానత్తయ్య. అందుకే మెలకువ రాకుండా నిద్రపోయాను అలానే.
అబ్బో, అలసిపోయిందంట. అక్కడికి నువ్వేదో పెద్ద కలెక్టర్ అయినట్టు. ఆఫ్టరాల్ నువ్వొక సాధారణ టీచర్వి, దీనికే ఇంతలా పోజు కొడుతున్నావు. మా అన్నయ్య గారి కూతురు సాఫ్ట్వేర్ ఇంజనీరు, నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తుంది. తన జీతంలో పావువంతు జీతం కూడా ఉండదు నీకు. అలాంటి వాళ్ళు అలసిపోతే ఒక అర్థం ఉంటుంది. నీలాంటి వాళ్ళు కూడా అలసిపోతే?
అంటూ సూరమ్మ రోజాని తిడుతుంది. రోజా బాగా బాధపడుతూ వంటగదిలోకి వెళ్తుంది. రోజా వంట చేయడం మొదలుపెడుతుంది.
ఇదిగో, ఉదయం చేసిన కర్రీలతో రాత్రికి భోజనం చేయడం కుదరదు. అందుకే ఇవాల్టి నుండి త్వరగా ఇంటికి రా. వచ్చిన తర్వాత మళ్ళీ రాత్రికి కూడా సపరేట్గా వంట చెయ్యి.
అదేంటమ్మా అలా అంటున్నావు? పాపం రోజంతా స్కూల్లో ఎంతో కష్టపడి పనిచేస్తుంది. ఇంటికి వచ్చి కూడా వంట చేయడమంటే కష్టమే కదా.
అవును, కష్టమే. ఇదిగో రోజా, నీకు కష్టం అనిపిస్తే ఒక పనిచెయ్యి, బడికెళ్ళడం మానేసెయ్. ఇప్పుడు నువ్వు బడికి వెళ్ళి పాఠాలు చెప్పి ఎవరిని ఉద్ధరించాలి?
అరే అలా అంటావేంటమ్మా? రోజాకి ఎంతో ఇష్టమైన పని టీచింగ్. తన గోల్ ఒక టీచర్ అవ్వడం. అనుకున్నట్టుగానే టీచర్ అయ్యి ఎంతోమందికి పాఠాలు చెప్తూ ఉంది.
చాలే, ఇది కూడా ఒక గోల. నేను చెప్పలేనా ఏంటి పాఠాలు? ఏ అమ్మాయి అయినా చాలా ఈజీగా పాఠాలు చెబుతుందిరా. ఇందులో పెద్ద గొప్పేముంది? ఏదో పెద్ద ఐఏఎస్లా సాఫ్ట్వేర్ ఇంజనీర్లా నెలకు 1,00,000 రూపాయలు సంపాదించేదానిలా మాట్లాడుతున్నారు.
అలా సూరమ్మ రోజాని ఎప్పుడూ ఏదో ఒక మాట అంటూ ఉండేది. రోజాని చాలా చిన్నచూపు చూస్తూ ఉండేది. అమ్మకి నువ్వు ఉద్యోగం చేయడం అస్సలిష్టం లేదు. ఇలా మాటలనిపించుకోవడం కంటే ఉద్యోగం మానేయడం మంచిది కదా.
లేదండి, నేను చిన్నప్పుడే అనుకున్నాను తప్పకుండా ఒక టీచర్ అవ్వాలని. అనుకున్నట్టుగానే టీచర్ అయ్యాను. అత్తయ్య ఇలాంటి మాటలు అనటం సహజమే. నేను ఆ మాటల్ని పెద్దగా ఏం పట్టించుకోవటం లేదు. అత్తయ్య మాటల్ని భరిస్తూనే టీచర్ ఉద్యోగం చేస్తానండి. వీలైనంత మంది స్టూడెంట్స్కి నేను చదువు చెబుతాను.
అంటూ రోజా సూరమ్మ మాటలను అసలు లెక్కచేసేది కాదు. సూరమ్మ ఎంతలా తిడుతూ ఉన్నా రోజా పెద్దగా పట్టించుకునేది కాదు. ప్రతిరోజూ చక్కగా తయారై బడికి వెళ్ళేది. 7వ తరగతిలో ఒక పిల్లవాడు చదువుతూ ఉండేవాడు. అతని పేరు గౌతమ్. గౌతమ్ తండ్రి ఒక పెద్ద వ్యాపారవేత్త. అతని పేరు రాజారాం. అతను బడి వద్ద పెద్ద గొడవ చేస్తూ ఉంటాడు. లాభం లేదండి, నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, కాని వీడికి మాత్రం బుద్ధొచ్చేలా లేదు. ఇక వీణ్ణి తీసుకెళ్లి ఏ మెకానిక్ షెడ్లోనో పడేస్తాను. ప్రిన్సిపల్, దయచేసి మమ్మల్ని క్షమించండి. మేము కూడా ఎన్నో ప్రయత్నాలు చేశాము, కానీ మీ అబ్బాయిలో ఎలాంటి మార్పు రావడం లేదు. He is not fit for the studies. చూసావా, నీ వల్ల ఎన్ని మాటలు పడాల్సొస్తుందో. ఈ ఊళ్ళో నాకు ఎంతో పరువు ఉండేది, నువ్వు నా పరువు మొత్తం తీసేస్తున్నావు అంటూ రాజారాం బడిలోనే గౌతమ్ని కొడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రోజా పరుగులు తీస్తూ వెళ్తుంది.
అయ్యో సార్, పిల్లాడినలా కొట్టకండి. అందరూ పాపం పిల్లాడిని చూస్తున్నారు. పాపమండి, పిల్లాడికి చాలా బాధగా ఉంటుంది. ముందు మీరు కొట్టడం ఆపండి.
వీడికి బాధ కలిగినంత మాత్రాన ఏమీ మునిగిపోదు. కనీసం బాధపడితేనైనా బుద్ధి వస్తుందేమో. వీడెందుకు పనికిరాడు. సిటీలో ఉన్న ప్రతి స్కూల్లో వీడిని జాయిన్ చేశాను. అందరూ వీడితో వేగలేకపోయారు. ప్రతి ఒక్క స్కూల్ వీడిని బయటకు తరిమేస్తుంది. ఇదిగో ఇప్పుడు ఈ స్కూల్ కూడా వీడిని భరించలేక తరిమేస్తోంది.
ఏంటి ప్రిన్సిపల్ గారు, ఈయన చెబుతుంది నిజమేనా?
అవునమ్మా, ఈ పిల్లాడు చాలా డల్. ఇతను చదువుకు పనికిరాడు.
అయ్యో సార్, అలా అనకండి. నాకొక ఛాన్స్ ఇవ్వండి. నేను ఈ మధ్య ఈ స్కూల్లో జాయిన్ అయ్యాను. నాకు ఈ పిల్లాడి గురించి పెద్దగా తెలీదు. కానీ నన్ను నమ్మి ఒక్క ఛాన్స్ ఇవ్వండి ప్రిన్సిపల్ గారు.
నీకర్థం కావడం లేదు రోజా, ఇతను కనీసం స్లో లెర్నర్ కూడా కాదు. ఇలాంటి వాళ్ళకి చదువు చెప్పినా అది వృధానే.
లేదండి, నాకొక 2 నెలల సమయం ఇవ్వండి. ఖచ్చితంగా నేను ఇతనిలో ఏదో ఒక మార్పుని తీసుకుని వస్తాను.
అలా రోజా ప్రిన్సిపల్తో పాటు రాజారాంని కూడా ఒప్పిస్తుంది. అలా రోజా గౌతమ్కి పాఠాలు చెప్పడం మొదలుపెడుతుంది. పాపం గౌతమ్ ఏడుస్తూ ఉంటాడు.
గౌతమ్, ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు చాలా భయంగా ఉంది టీచర్ గారు. నాకు చదువంటే చాలా భయం.
ఎందుకు భయం? నేనేమైనా రాక్షసులా కనిపిస్తున్నానా నీకు?
అయ్యో లేదు టీచర్ గారు, నాకు ఏది త్వరగా బుర్రలోకి ఎక్కదు. అర్థం కాని విషయాన్ని మళ్ళీ అడగాలంటే నాకు చాలా భయం. చాలామంది టీచర్స్ నన్ను ఇందుకే ఎక్కువ కోప్పడేవారు.
చూడు గౌతమ్, అందరి గురించి నాకు తెలీదు, కానీ నేను మాత్రం నిన్ను ఎప్పుడూ కోప్పడను. నీకేదైనా అర్థం కాకపోతే నన్ను అడుగు. నీలాంటి వారికి అర్థమయ్యేలా చెప్పడానికి నేనిక్కడున్నాను. ఒకసారి అర్థం కాకపోతే రెండుసార్లు చెబుతాను. రెండుసార్లు కూడా అర్థం కాకపోతే మూడుసార్లు చెబుతాను. మూడవసారి కూడా అర్థం కాలేదనుకో నాలుగవసారి కూడా చెబుతాను. ఇలా నీకు అర్థమయ్యేంత వరకు చెప్పడమే నా పని. ఇందుకే నేను జీతం కూడా తీసుకుంటున్నాను కదా.
అలా రోజా గౌతమ్కి ఎంతో శ్రద్ధగా పాఠాలు చెప్పేది. గౌతమ్ కూడా అంతే శ్రద్ధగా పాఠాలు వినేవాడు. అలా బడిలో పని ముగించుకొని ఇంటికి వెళ్తుంది రోజా.
వచ్చావా? త్వరగా రమ్మని చెప్పాను కదా నీకు. అయినా ఆలస్యంగా వచ్చావేంటి?
అంటే అత్తయ్య, మన ఊర్లో ఒక పెద్ద వ్యాపారవేత్తున్నాడు కదా, అదే ఆ రాజారాం ఇండస్ట్రీస్ ఓనరైన రాజారాం గారు. అతని కొడుకు మా స్కూల్లోనే చదువుతున్నాడు. అతనికి చదవటంలో కాస్త ఇబ్బంది ఉంది. అందుకే అతని కోసం నేను ఎక్స్ట్రా క్లాసెస్ తీసుకుంటూ ఉన్నాను.
ఇలాంటి పనులు కూడా మొదలుపెట్టావా? నువ్వేమైనా పెద్ద గొప్ప సంఘ సంస్కర్త అనుకుంటున్నావా? ఏదో నలుగురికి చదువు చెప్పామా, నాలుగు రాళ్లు సంపాదించామా అని లేకుండా ఇలాంటి పనులు కూడా నెత్తినేసుకుంటే ఎలా? నువ్వొక టీచర్వి, అంతకంటే ముందు ఈ ఇంటి కోడలివి. ఇంటి కోడలి బాధ్యత పూర్తి చేసిన తర్వాతే నువ్వు బయట పనులు చేయాల్సి ఉంటుంది. ఆ మాత్రం తెలీదా నీకు?
అంటూ సూరమ్మ రోజాని తిడుతుంది. అలా సూరమ్మ ఎప్పుడూ రోజాని తిడుతూ ఉండేది. రోజా మాత్రం సూరమ్మ మాటల్ని అస్సలు పట్టించుకునేది కాదు. మరోవైపు రోజా గౌతమ్ని ఒక మంచి విద్యార్థిగా తయారు చేస్తూ ఉంటుంది. మరుసటి రోజు కూడా గౌతమ్ ఏడుస్తూ ఉంటాడు.
ఏం జరిగింది గౌతమ్? ఎందుకలా ఏడుస్తున్నావు? మళ్ళీ ఏదైనా విషయం అర్థం కాలేదా?
లేదు టీచర్ గారు, మీరు చెప్తున్న లెసన్స్ అన్నీ నాకు బాగా అర్థమవుతున్నాయి. కానీ క్లాస్మేట్స్ అందరూ నన్ను విసిగిస్తూ ఉన్నారు. నువ్వు డల్లర్వి, ఎందుకు పనికిరావని తిడుతూ ఉన్నారు
అవునా? ఇప్పుడే నేను వాళ్ళ పని చెబుతానుండు
అంటూ రోజా అందరు పిల్లల వద్దకు వెళ్తుంది. అందరితో ఇలా చెప్తుంది.
పిల్లలు, మీరు గౌతమ్తో ఇలా ప్రవర్తించకూడదు. గౌతమ్ ఏం డల్ స్టూడెంట్ కాదు. మీకు కుందేలు మరియు తాబేలు కథ తెలిసే ఉంటుంది కదా. కుందేలు త్వరగా పరిగెడుతుంది, కానీ తాబేలు మెల్లగా నడుస్తుంటుంది. మీరందరూ కుందేళ్ల లాంటి వాళ్ళు, చాలా ఫాస్ట్గా చదివేస్తూ ఉంటారు. కానీ గౌతమ్ తాబేల్లాంటివాడు. తనకు టైం కావాలి. ఏదైనా విషయాన్ని మీలా ఫాస్ట్గా నేర్చుకోలేడు. అలా అని అతను వేస్ట్ ఏం కాదు. ఇంకెప్పుడు గౌతమ్ని అలా తిట్టకండి. ఏమో ఎవరికి తెలుసు, రేపు పొద్దున్న గౌతమే మీ అందర్నీ దాటి ఫస్ట్ ర్యాంక్ కూడా సంపాదించుకుంటాడేమో.
అలా రోజా పిల్లలతో చెప్తుంది. అది విన్న పిల్లలకు బుద్ధి వస్తుంది. మరోవైపు గౌతమ్లో కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. తనని ఇంతలా ఎంకరేజ్ చేస్తూ ఉన్న రోజా టీచర్ గారి పేరుని నిలబెట్టాలనుకుంటాడు. ఇప్పటివరకు నా గురించి ఇంత పాజిటివ్గా ఎవరూ మాట్లాడలేదు. నేను తప్పకుండా మంచి మార్కులు తెచ్చుకోవాలి. మరో నెల రోజుల్లో యూనిట్ టెస్టులు రాబోతున్నాయి. ఆ టెస్ట్లో నేను మంచి మార్కులు సంపాదించి టీచర్ గారి పేరు నిలబెట్టాలి. అలా గౌతమ్ రోజా కోసమైనా బాగా చదువుకోవాలని నిర్ణయించుకుంటాడు. రోజా కూడా గౌతమ్కి బాగా చదువు చెబుతూ ఉంటుంది. అలా యూనిట్ టెస్ట్ రానే వస్తుంది. గౌతమ్ ఎంతో కష్టపడి ఎగ్జామ్ రాస్తాడు. ఆశ్చర్యంగా గౌతమ్ ఆ టెస్ట్లో పాస్ మార్కులు సంపాదిస్తాడు. ఆశ్చర్యంగా ఉంది. ప్రతిసారి గౌతమ్ ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యేవాడు. 2 మార్కులు లేదా 3 మార్కులు తెచ్చుకునేవాడు. కానీసారి ప్రతి సబ్జెక్ట్లో పాస్ అయ్యాడు. పాస్ అంటే జస్ట్ పాస్ మార్కులు సంపాదించడం కాదు, ఎక్కువ మార్కులు కూడా తెచ్చుకున్నాడు.
చెప్పాను కదా సార్, గౌతమ్ని మార్చొచ్చని. ఈ విషయాన్ని మీరు గౌతమ్ ఫాదర్తో కూడా చెప్పండి. ఆయన కూడా చాలా సంతోషిస్తారు.
రేపు టీచర్స్ డే. మన స్కూల్లో ఒక చిన్న ఫంక్షన్ ఏర్పాటు చేయబోతున్నాను. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో స్కూల్కి వస్తే ఎంతో బావుంటుంది. రోజా, నువ్వు కూడా మీ ఫ్యామిలీని స్కూల్కి తీసుకొనిరా.
అలాగే ప్రిన్సిపల్ గారు, తప్పకుండా తీసుకుని వస్తాను.
అలా రోజా ప్రిన్సిపాల్తో చెప్తుంది. ఇక రోజా ఇదే విషయాన్ని తన ఇంట్లో కూడా చెప్తుంది.
ఏంటి, మేమంతా స్కూల్కి రావాలా? మాకు కూడా పాఠాలు చెబుతావా ఏంటి?
అలా కాదమ్మా, టీచర్స్ డే కదా, ఏదైనా సన్మానం లాంటిది ప్లాన్ చేస్తూ ఉన్నారేమో.
ఏంటి, వీళ్ళ మొహాలకి ఇది కూడా ఉంటుందా? సరేలే, ఇంతగా పిలుస్తున్నావు కాబట్టి ఈ ఒక్కసారికి వద్దామనుకుంటున్నా.
అలా టీచర్స్ డే రానే వస్తుంది. రోజా రఘుని మరియు సూరమ్మని తీసుకొని స్కూల్కి వెళ్తుంది. టీచర్స్ డే ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. పిల్లలు రకరకాల పాటలు పాడుతూ ఉంటారు. ఇంతలో ప్రిన్సిపాల్ స్టేజెక్కి ఇలా చెప్తూ ఉంటాడు. నేను నా సర్వీస్లో ఎంతోమంది టీచర్స్ని చూశాను. కానీ రోజా లాంటి ఒక టీచర్ని ఎప్పుడూ చూడలేదు. ఆమె అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. ఈ సిటీలో దాదాపు 50 స్కూల్స్ ఉన్నాయి. గౌతమ్ అనే అబ్బాయి ప్రతి స్కూల్లో చదువుకున్నాడు. అప్పుడు ప్రతి స్కూల్ కూడా ఇతనితో వేగలేక ఇతన్ని గెంటేసింది. అంతెందుకు, మేము కూడా 2 నెలల క్రితం గౌతమ్ని బడి నుండి పంపేయాలి అనుకున్నాం. అప్పుడు వచ్చారు రోజా టీచర్ గారు. ఆమె ఏం మాయ చేశారో తెలియదు, కానీ గౌతమ్ ఇవాళ ఒక యావరేజ్ స్టూడెంట్గా మారిపోయాడు. గౌతమ్ లాంటి ఒక స్టూడెంట్ని యావరేజ్ స్టూడెంట్గా మార్చడం అంత సులభమైన పనేమి కాదు.
అలా ప్రిన్సిపల్ రోజాని పొగుడుతూ ఉంటాడు. ప్రిన్సిపల్ రోజాని స్టేజ్పైకి పిలుస్తాడు. రోజా స్టేజ్పై ఇలా మాట్లాడుతుంది.
ఇందులో నా గొప్పేమీ లేదు. గౌతమ్ ఎంతో కష్టపడి చదువుకున్నాడు. ఇవాళ గౌతమ్ ఫాదర్ అయిన రాజారాం గారు ఎంత ఆనందంగా ఉన్నారో నాకు తెలీదు, కానీ నాకు మాత్రం చాలా ఆనందంగా ఉంది. ఒక టీచర్కి ఇంతకంటే ఏం కావాలి చెప్పండి? ఏదో కోటి రూపాయలు సాధించినంత ఆనందంగా ఉంది నాకు. పిల్లలు విత్తనాల్లాంటివారు. ఇక బడి అనేది భూమి లాంటిది. విత్తనాన్ని కేవలం భూమిలో నాటినంత మాత్రాన ఎలాంటి ప్రయోగం ఉండదు. అలానే పిల్లల్ని బడిలో చేర్పించినంత మాత్రాన ఎలాంటి ఉపయోగం ఉండదు. విత్తనంలో నుండి మొక్క పెరిగి ధాన్యంగా మారటానికి ఒక రైతు ఎంతగా శ్రమ పడతాడో, బడిలో చేరిన పిల్లాడికి జ్ఞానాన్నందించి అతన్ని మంచి మార్గం వైపు నడిపించడానికి ఒక గురువు కూడా అంతే శ్రమ పడతాడు. ఒకప్పుడు గురువుకి అందరూ మర్యాదిచ్చేవారు. కానీ ఇప్పుడు టీచర్ వృత్తి అనేది ఆఫ్టరాల్గా మారిపోయింది. అంతేలే, ఎంతైనా మా జీతాలు తక్కువ కదా. మా జీతాలు తక్కువైనా కానీ మేము దిద్దిన జీవితాలు ఎన్నో ఉంటాయి. అవును, మేము ఆఫ్టరాల్ టీచర్స్మే, కానీ మేము ఒక పీఎంని తయారు చేయగలం, ఒక సీఎంని తయారు చేయగలం, ఒక ఐపీఎస్ని కూడా తయారు చేయగలం. ఇలా మేమెన్నో వృత్తులను తయారు చేయగలం. మేమే కనుక మా వృత్తిని వదిలేస్తే అన్ని వృత్తులు ఆగిపోతాయి. ఒక దేశం యొక్క భవిష్యత్తు తరగతి గది యొక్క నాలుగు గోడల మధ్య మాత్రమే నిర్మితమవుతుంది. తల్లిదండ్రులు జన్మనిస్తే టీచర్ జీవితాన్నిస్తాడు. ఇలాంటి టీచర్స్ ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరినీ పొగడకపోయినా పర్వాలేదు, కానీ అసలు విమర్శించకండి, ఆఫ్టర్ ఆల్ అంటూ మాట్లాడకండి. ఒకవేళ అలా మాట్లాడితే మీరు ఆ సరస్వతీదేవిని అవమానించినట్టు.
అలా రోజా ఇచ్చిన స్పీచ్తో అందరూ ఆశ్చర్యపోతారు. సూరమ్మ కళ్ళు తెరుచుకుంటాయి. అప్పటిదాకా తాను అన్న మాటలన్నీ గుర్తుకు వస్తాయి.
అమ్మా రోజా, నన్ను క్షమించమ్మా. నేను నిన్ను ఎన్నెన్నో మాటలన్నాను. కానీ ఇవాళ ఒక టీచర్ అంటే ఏంటో నాకు బాగా అర్థమయ్యేలా చెప్పావు. ఇంకెప్పుడు కూడా నిన్ను తక్కువ చేసి మాట్లాడనమ్మా.
అలా సూరమ్మ రోజాతో చెప్తుంది. రోజా కూడా ఎంతో సంతోషిస్తుంది. అలా టీచర్స్ డే ఎంతో సంతోషంగా జరుగుతుంది.